శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు అయితే నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి రూపంలో దర్శనమిచ్చారు. 10 సంవత్సరాల తర్వాత అయితే అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో అయితే ఈ సంవత్సరం అయితే దర్శనమిచ్చారు. మనకు శరన్నవరాత్రుల్లో భాగంగా ఒక రోజు అయితే ఎక్కువ వచ్చింది కదా, ఇది అంతా మన అదృష్టం అనమాట అమ్మవారిని
6 గంటలకు మన దుర్గామాతకు ప్రతి ఇంటి వారు అందరూ కలిసి బోనాలు అంగరంగ వైభవంగా జరపాలని కోరుచున్నాం వాళ్ళు.
రోజు మేము అమ్మవారికి అయితే బోనాలు అయితే చేశామన్నమాట. కాలనీలో వాసులందరూ కూడా అమ్మవారికి అయితే బోనాలు సమర్పించారు. చాలా అద్భుతంగా జరిగింది బోనాల కార్యక్రమం అనేది. మీరు కూడా ఈ వీడియోలో చూడండి, అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే అమ్మవారి రూపంలో ఉన్న బోనం ఎలా ఉందో కంపల్సరీగా అయితే కామెంట్ చేయండి. అలాగే like, share, subscribe my channel. Video అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇంకా ఎవరైనా బోనాలు వచ్చేవారు ఉంటే కమిటీ వారికి చెప్పండి అమ్మా. ఎవరైతే ఇంకా లేట్గా వచ్చేవారు ఎవరైనా ఉన్నా సరే తొందరగా చేసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పటికే దరిదాపు బోనాలు వచ్చినాయి కనుక ఇంకా ఎవరైనా రాలే వాళ్ళు ఉంటే ఈ కమిటీ వారికి చెప్పండి. మీ దగ్గర
ఆగు, ఆగు, ఆగు. ఆగు, నడు, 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 నడు. వేస్తారు, వేస్తారు. నడవండి, నడవండి. ఇటు, ఇటు. అట్లా కాదు స్వామి. ఆగండి, ఆగండి, స్లోగా పోండి. వెనక, వెనక.
జర దిగితే పని మేము చేసుకుంటాం. దిగాలి.
నడవాలి, నడవాలి, నడవాలి. సౌండ్ తగ్గిపో.
ఇది దీని ముందర మీరు అందుకని గీసుకొచ్చాము.
ఆగు, ఆగు, ఆగు బాబు, ఆగు. అక్కడ ఆగు, అక్కడ ఆగు. ఒకటైంది, ఒకటే రౌండ్ అయింది. లేదు, లేదు, సైజులో అన్నా స్వామి.
పోయింది. దయచేసి ఇంకా వచ్చేవారు ఉన్నారు, వారు మీరు కలిసి మంచిగా.